హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. ఇవాళ మనము స్వాధిష్టాన చక్రం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా యొక్క ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనలో స్వాధిష్టానం చక్రం సరిగ్గా లేకుంటే ఎలాంటి నష్టాలు ఉంటాయి, అలాగే ప్రయోజనాలు ఏంటో నష్టాలు ఏంటో తెలుసుకుందాం. స్వాధిష్టాన చక్రం మానవ శరీరంలోని 7 ప్రాథమిక చక్రాలలో రెండవది. ఇది సృజనాత్మకత, లైంగికత, ఆనందం మరియు భావోద్వేగాలతో ముడిపడి ఉంది. ఇది వెన్నెముక దిగువ భాగంలో, బొడ్డుకు కొంచెం దిగువన ఉంటుంది. రంగు నారింజ, మూలకం నీరు. గుణాలు సృజనాత్మకత, లైంగికత, ఆనందం, భావోద్వేగాలు, మార్పు, కదలిక, అనుసరణ, సాన్నిహిత్యం. సమతుల్యత. స్వాధిష్టాన చక్రం సమతుల్యంగా ఉన్నప్పుడు మీరు సృజనాత్మకంగా, ఉత్సాహంగా, భావోద్వేగపరంగా స్థిరంగా మరియు ఇతరులతో ఆరోగ్యకరమైన సంబంధాలను కలిగి ఉంటారు. అసమతుల్యత. స్వాధిష్టాన చక్రం అసమతుల్యంగా ఉన్నప్పుడు మీరు సృజనాత్మక బ్లాక్స్, లైంగిక సమస్యలు, భావోద్వేగ అస్థిరత, ఒంటరితనం మరియు సంబంధ సమస్యలను అనుభవించవచ్చు. స్వాధిష్టాన చక్రాన్ని సమతుల్యం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వీటిలో ధ్యానం, నారింజ రంగును విజువలైజ్ చేయడం మరియు స్వాధిష్టాన చక్రం యొక్క మంత్రాన్ని జపించడం, యోగా, హిప్ ఓపెనింగ్ భంగిమలు మరియు నృత్య భంగిమలు, కళాత్మక వ్యక్తీకరణ, చిత్రలేఖనం, శిల్పం, సంగీతం లేదా నృత్యం వంటి సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం, నీటితో కనెక్ట్ అవ్వడం, స్నానం చేయడం, ఈత కొట్టడం లేదా నీటి దగ్గర సమయం గడపడం, ఆనందాన్ని ఆస్వాదించడం, మీకు ఆనందాన్ని కలిగించే కార్యకలాపాలలో పాల్గొనడం, సంబంధాలను పెంపొందించుకోవడం, ఇతరులతో ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం మరియు నిర్వహించడం. స్వాధిష్టాన చక్రాన్ని సమతుల్యం చేయడం ద్వారా మీరు మీ సృజనాత్మకతను వెలికి తీయవచ్చు, మీ లైంగికతను ఆస్వాదించవచ్చు, మీ భావోద్వేగాలను నిర్వహించవచ్చు మరియు ఇతరులతో బలమైన సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. స్వాధిష్టాన చక్రం సమతుల్యత లేకుంటే అనేక రకాల ప్రభావాలు వస్తాయి. అవి శారీరకంగా, మానసికంగా, భావోద్వేగ పరంగా ఉంటాయి. శారీరక ప్రభావాలు: లైంగిక సమస్యలు, మూత్రపిండాల సమస్యలు, నడుము నొప్పి, పునరుత్పత్తి సమస్యలు. మానసిక ప్రభావాలు: సృజనాత్మకత లేకపోవడం, భావోద్వేగ అస్థిరత, ఒంటరితనం, సంబంధాలలో సమస్యలు, భయం, ఆందోళన. భావోద్వేగ ప్రభావాలు: కోపం, నిరాశ, బాధ, అసూయ. స్వాధిష్టాన చక్రం అసమతుల్యతకు గురైనప్పుడు వ్యక్తులు తమ భావోద్వేగాలను నియంత్రించుకోవడం కష్టమవుతుంది. వారు ఆనందం మరియు సృజనాత్మకతను అనుభవించడంలో కూడా ఇబ్బంది పడవచ్చు. అలాగే ఇతరులతో ఆరోగ్యకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడం కూడా కష్టతరం అవుతుంది. స్వాధిష్టాన చక్రాన్ని సమతుల్యం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. వీటిలో ధ్యానం, యోగా మరియు సృజనాత్మక కార్యకలాపాలలో పాల్గొనడం వంటివి ఉన్నాయి. స్వాధిష్టాన చక్రం సమతుల్యంగా ఉంటే అనేక ప్రయోజనాలు ఉన్నాయి. సృజనాత్మకత. ఇది సృజనాత్మకతను పెంచుతుంది, కొత్త ఆలోచనలను ప్రోత్సహిస్తుంది, కళాత్మక వ్యక్తీకరణకు దోహదం చేస్తుంది. భావోద్వేగ స్థిరత్వం. భావోద్వేగాలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆనందం, సంతృప్తిని అనుభవించే సామర్థ్యాన్ని పెంచుతుంది. లైంగిక ఆరోగ్యం. ఆరోగ్యకరమైన లైంగిక జీవితాన్ని ప్రోత్సహిస్తుంది, లైంగిక ఆనందాన్ని పెంచుతుంది. సంబంధాలు. ఇతరులతో ఆరోగ్యకరమైన, ఆనందకరమైన సంబంధాలను ఏర్పరచుకోవడానికి సహాయపడుతుంది. సంబంధాలలో సాన్నిహిత్యం, అనుబంధాన్ని పెంచుతుంది. శారీరక ఆరోగ్యం. మూత్రపిండాలు, పునరుత్పత్తి అవయవాల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. శరీరంలో శక్తి ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. మానసిక ప్రయోజనాలు. జీవితం పట్ల సానుకూల దృక్పథం ఏర్పడుతుంది. జీవితాన్ని ఆస్వాదించే సామర్థ్యం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. స్వాధిష్టాన చక్రం సమతుల్యంగా ఉంటే జీవితం పట్ల ఆనందం, ఉత్సాహం పెరుగుతుంది. సో ఫ్రెండ్స్, స్వాధిష్టాన చక్రం యొక్క నష్టాలు, ప్రయోజనాలు గురించి తెలుసుకున్నారు కదా. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.